This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని సికింద్రాబాద్లోని UNISCAN Power Systems కార్యాలయంలో ఉన్నాము. ఇప్పుడు మనం UNISCAN Power Systems అధినేత అశోక్ కుమార్ గౌడ్ గారిని కలవబోతున్నాము. అసలు సోలార్ ప్యానెల్ ఏ విధంగా ఉంటుంది, మనము టెర్రస్ మీద సోలార్ ప్యానెల్ పెట్టినాక కూడా ఆ ప్రాంతాన్ని ఎలా వాడుకోవచ్చు, సోలార్ ప్యానెల్ సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది, ఆ ప్యానెల్లో ఉన్న రకాలు ఏంటి, పద్ధతులు ఏంటి అనేది మనం UNISCAN Power Systems అధినేత అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అశోక్ కుమార్ గౌడ్ అండి, UNISCAN Power Systems. చాలామంది మాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, మా దాబా మీద మీరు సోలార్ పెట్టడం వల్ల ఇంకా మేము దాబా పైకి ఎక్కడం ఉండదు, వాకింగ్ ఉండదు, అక్కడ కూర్చోవడం ఉండదు, చెట్లు పెట్టుకోవడం ఉండదు అని ఒక అపోహ మాత్రం చాలామందిలో ఉంది. చాలా మేము చెప్పేది ఒకటే, ఇప్పుడు ఈ సోలార్ మాడ్యూల్ ఆల్మోస్ట్ 2.3 వరకు ఉంటుంది లెంత్, విడ్త్ వచ్చేసేమో ఇది 1.1 ఉంటుందండి. ఈ మాడ్యూల్ను మనము ఎలివేట్ చేస్తాం, అంటే ఒక పరగోల లాగా 8 ఫీట్ వరకు ఎలివేట్ చేస్తాం. సో దాని కింద మీరు సిట్అవుట్ చేసుకోవచ్చు, సిట్అవుట్ పెట్టుకోవచ్చు, తర్వాత గార్డెన్ పెట్టుకోవచ్చు, లేదు అంటే వాక్ చేసుకోవచ్చు. ఇంకా ఎలా అయినా ఒక రూమ్ లాగానే అదొక ప్లేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు మీరు. చాలామందికి ఏంటంటే ఇక సోలార్ పెట్టిన తర్వాత దాన్ని ముట్టుకోకూడదు, దాని కింద వెళ్ళకూడదు అనుకుంటుంది. అది అపోహ మాత్రమే. ఈ రోజులలో టెక్నాలజీ పెరిగింది. దీన్ని ఒక పరగోల సిస్టంలో ఒక వెల్ డిజైన్, ఒక మంచి డిజైన్ ద్వారా మనం డిజైన్ చేసుకొచ్చి మనం మాడ్యూల్ ఎరెక్షన్ చేసుకోవచ్చు. వాళ్ళ ప్లేస్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళ ప్లేస్ను మనం అసలు డిస్టర్బ్ చేస్తలేము. దీన్ని ఎలివేట్ చేస్తున్నాం మనం. ఎలివేట్ చేసి ఒక పరగోల లుక్, దాని కింద వాళ్ళు సిట్అవుట్ పెట్టుకోవచ్చు, మొక్కలు పెట్టుకోవచ్చు. వాళ్ళ ప్లేస్ యాజ్ యూజువల్గా ఆ ప్లేస్ అలాగనే ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులకు ఉండదు, ఎలాంటి షాక్స్ కానీ ఎలాంటి దీనివల్ల వాళ్ళకు ఎలాంటి నష్టం అయితే ఉండదు. కొత్త టెక్నాలజీ, ఇంతకుముందు పాలిక్రిస్టలైన్ మాడ్యూల్స్ ఉన్నాయి, ఇప్పుడు మోనోపార్క్ మాడ్యూల్స్ వచ్చాయి. ఇంతకుముందు పాలిక్రిస్టలైన్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ 340 what peak వరకు మాత్రమే వచ్చేది. ఈరోజు ఆల్మోస్ట్ 525 what peak నుంచి 650 వరకు కూడా, ఆల్మోస్ట్ 700 what peak వరకు కూడా మాడ్యూల్స్ వస్తున్నాయి. దాని మూలంగా ఏమవుతుందంటే మనకు తక్కువ ఏరియాలోనే ఎక్కువ ప్రొడక్షన్, అంటే ఒక మాడ్యూల్ సైజ్ పెరగడం వల్ల ఒక 1 కిలో వాట్కు సుమారుగా ఇంత క్రితం అయితే 4 మాడ్యూల్స్ యూజ్ చేసేవాళ్ళు, 340 అయితే 3 మాడ్యూల్స్ చేసేవాళ్ళు. ఈ రోజులలో ఒక 1 కిలో వాట్కు 2 మాడ్యూల్స్ అయితే సరిపోతుంది. సో 2 మాడ్యూల్ సైజ్ ఆల్మోస్ట్ ఒక ఈ ప్యానల్ సైజ్తో పాటు ఇంకో ప్యానల్ సైజ్ వస్తుందండి. ప్లేస్ కూడా వెరీ చాలా తక్కువ ప్లేస్లో మనం కెపాసిటీ ఎక్కువ పెట్టవచ్చు.